నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యే రాహవే కేతవే చ నమః. మనందరం కూడా జన్మతః ఏదో ఒక రాశిలో అందరూ జన్మించుంటారు. మనకు భచక్రంలో ఉన్నటువంటి 12 రాశులలో మనది ఏదో ఒక రాశి ఉంటుంది. అయితే అందరికీ సహజంగా నా రాశిలో అంటే నేను పుట్టినటువంటి రాశి లక్షణాలు ఏంటి, ఈ రాశిలో పుట్టినందువల్ల ఎలాంటి గుణగణాలు ఉంటాయి, ఎలాంటి ఉద్యోగం బాగుంటుంది, రూపురేఖలు ఎలా ఉంటాయి, సప్తమ స్థానం వల్ల వచ్చేటువంటి భార్య కానీ భర్త కానీ ఎలా ఉంటారు, వ్యాపారం చేయొచ్చా చేయకూడదా, ఇలాంటి అనేక విషయాలు, అంటే మానసికంగా ఎలా ఉంటారు, ఎవరితో ఎలాంటి స్నేహం ఉంటుందా, స్నేహితత్వం ఉంటుందా, కోపభావం ఉంటుందా, ఇలాంటి అనేక రకాలైనటువంటి విషయాలు మనకు తెలియాలంటే ప్రతి ఒక్కరికి కూడా వారి వారి యొక్క రాశి లక్షణాలు తెలియాలి. అలా రాశి లక్షణాలు తెలిసినప్పుడు వారి యొక్క సహజమైనటువంటి గుణం అంటే ఆ రాశిలో పుట్టినందువల్ల ఏ గుణం ఉంటుంది, మరి ఆ రాశి స్థిర రాశ, చరరాశ, ద్విస్వభావ రాశ, వాయుతత్వమా, జలతత్వమా, భూతత్వమా, ఇలా అనేక విషయాలు తెలియడం వల్ల మన యొక్క మానసిక స్థితి తెలియడమే కాదు, మనం ఎంచుకోవాల్సినటువంటి ఉద్యోగం కానీ వ్యాపారాదులు కానీ ఇవన్నీ కూడా మనం సరి అయిన పద్ధతిలో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు మనం ఆ రకంగా ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం. Vrishabha rasi. Vrishabha rasi మనకు భచక్రంలో రెండవ రాశి Vrishabha rasi. ఇది చరరాశి అని చెప్పాలి. చరరాశి తర్వాత తత్వంలోకి వస్తే భూతత్వం. ఈ రాశికి అధిపతి ఎవరు అంటే శుక్రుడు. మరి ఈ రాశి యొక్క సింబల్ Vrishabha rasi అంటే ఎద్దు లాగా, ఎద్దు సింబల్తో మనకు ఉంటుంది అనమాట వృషభము. ఈ Vrishabha rasi వారు ఎలా ఉంటారు అంటే మొట్టమొదటిగా చెప్పాల్సింది ఏంటంటే ఎవరికైనా సరే బోలెడంత చాకరీ చేయగలిగినటువంటి వాళ్ళు ఉంటారు. చాలా కష్టపడి ఎంత కష్టమైనా సరే తెలియకుండా చేస్తారు. ఎంతటి పనైనా కొంత సమయంలో చేయగలిగేటువంటి ఉంటారు. మనం అంటారు కదా గొడ్డు చాకరీ అంటుంటారు చాలామంది, ఈ దీని నుండే వచ్చి ఉంటుంది. Vrishabha rasi వాళ్ళు చాలా కష్టపడేటువంటి నేచర్. అంతేకాదు వీళ్ళకి చాలా ఆకర్షణీయమైన అందమైన కళ్ళు కలిగి ఉండేటువంటి వాళ్ళు Vrishabha rasi వాళ్ళు. ఎవరితోనైనా స్నేహంగా ఉంటారు. ఇంకొకటి ఏంటి అంటే వీరి పంచమ స్థానం ఏదైతే ఉందో అది బుధుడికి సంబంధించినటువంటి రాశి. అక్కడ వాళ్ళ యొక్క సంతానం చాలా ఆలోచనలో కానీ మేధాశక్తిలో కానీ చక్కటి చదువు కూడా కలిగినటువంటి వాళ్ళుగా వీళ్ళ పిల్లలు ఉంటారు. వీళ్ళ సంతానం చక్కగా ఉంటుంది అన్నమాట. అయితే మరి ఏడవ స్థానం అంటే భార్య స్థానం, భర్త స్థానం ఏదైతే ఉందో అది ఎలా ఉంటుంది అంటే ఇది కుజుడికి సంబంధించినటువంటి రాశి కదా, అక్కడ కుజుడు ఉంటాడు కదా ఏడవ స్థానంలో. అందువల్ల భార్యాభర్తల మధ్య ఎక్కువగా అంటే ఇద్దరిది ఒకే మాట అనేలాగా ఉండదు. ఊరికూరికే ఏదో ఒకదానికి చిన్నదానికి పెద్దదానికి గొడవ పెట్టుకోవడం ఇలాంటివి అయితే ఉంటాయి, చిన్న పెద్ద గొడవలు ఉంటాయి. ఇక వారి యొక్క జన్మజాతకంలో ఉన్నటువంటి మిగతా గ్రహాలను బట్టి వారి అన్యోన్యత అనేది కనిపిస్తుంది. కానీ చాలా వరకు ఎట్లా ఉంటుందంటే భార్య ఏదో చెప్తే భర్త ఏదో చెప్పడం, భర్త ఏదో చెప్తే భార్య చెప్పడం ఇలాంటివి ఉంటాయి. పార్ట్నర్షిప్ వ్యాపారాలు అయితే అంతగా అంటే సఖ్యతతో సాగేటువంటి విధంగా అయితే ఉండదు పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఉంటే కనుక. ఇది కాకుండా మిగతాయి చూస్తే కనుక చక్కగా ఎవరికైనా సహాయం చేయగలిగే వాళ్ళలాగా ఉంటారు, చక్కగా ఎవరితోనైనా మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఏదైనా సరే ఎంచి చూసి నిర్ణయం తీసుకోగలుగుతారు, చక్కటి హార్డ్ వర్కింగ్తో ఎంతటి కష్టాన్నైనా సాధించగలుగుతారు. చాలా పెద్ద పని ఉంది అంటే ఆ పెద్ద పని కూడా భుజాల మీద వేసుకొని చాలా అవలీలగా చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాళ్ళుగా ఈ రాశి వాళ్ళు ఉంటారు. దాదాపుగా మరి ఈ రాశి వారు కూడా సహజంగా వీరి యొక్క స్థిరత్వం కానీ వీరి యొక్క ఇది అంటే దాదాపు 25 సంవత్సరాల తర్వాత చాలా వరకు స్థిరత్వాన్ని పొంది సహజంగానే అంటే ఇది చరరాశి కాబట్టి కొద్దిగా అటు ఇటు చాంచల్యం ఉన్నప్పటికి కూడా ఇందులో ఇల్లు, వాకిలి, ఉద్యోగం అంటారు కదా, ఇవన్నీ కూడా అప్పుడు ఉంటాయి. కాకపోతే ఉద్యోగ విషయంలోకి వచ్చేసరికి మాత్రం కొద్దిగా దూరం వెళ్ళేటువంటి ఉద్యోగాలు, అంటే ఇంటి నుండి బయటకు, అంటే మనకు ఉన్న ప్లేస్ నుండి వేరే ప్లేస్లో ఉద్యోగం చేయడమా, లేకపోతే కొన్నిసార్లు దూరదేశాల్లో చేయడమా, కొన్నిసార్లు ప్రతినిత్యం కూడా ఇంటి నుండి చాలా దూరం ప్రయాణం చేస్తూ చేస్తూ వెళ్ళి రీచ్ అయ్యి మళ్ళీ కూడా ఉంటుంది కదా, అలాగా వచ్చేటువంటి స్థితి ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా కొంతమంది తిరుగుతూనే ఉంటారు, తిరిగేటువంటి ఉద్యోగం ఉంటుంది. అది ఈవెన్ కారు డ్రైవర్ అవ్వచ్చు, ఏరోప్లేన్లో ఉండేటువంటి పైలట్ అవ్వచ్చు, అంటే తిరుగుతూనే ఉండేటువంటి ఉద్యోగాలు ఉండేటువంటి స్థితి కూడా వీరికి ఉంటుంది. మొత్తంగా చెప్పాలి అంటే ఈ రాశి వారికి అందరితో స్నేహంగా ఉండగలుగుతారు, అందరినీ సమన్వయంగా ఉండగలుగుతారు, చక్కటి ఆకర్షణీయంగా ఉంటారు. ఏది పని చేయాలన్నా వీరిదే కాదు ఇతరులది ఏ పని కూడా చేసి చేసి ఇచ్చేయగలిగేటువంటి శక్తి ఉంటుంది. ఎంత పెద్ద పని అయినా కూడా అవలీలగా వారు చేయగలుగుతారు. ఒక్క విషయం ఏంటంటే కుటుంబంలో ముఖ్యంగా భార్యాభర్తల దగ్గరికి వచ్చేసరికి కొద్దిగా ఒకరికొకరికి పూర్తిగా అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి అయితే ఉండదు. కాకపోతే జన్మజాతకంలో ఉన్నటువంటి రాశులు బట్టి ఉంటుంది. సంతానం విషయం దగ్గరికి వచ్చేసరికి సంతానం మంచి మేధాశక్తి ఉండి చక్కగా చదువు కలిగి ఉండేటువంటి విధంగా వీరి సంతానం ఉంటుంది.
ఇంకా ఏంటంటే ఏ ఏ ఏ రకంగా ఎవరికైనా సరే, అంటే మనకు ముక్కు మొహం తెలియదు అయినా సరే వారు వచ్చారనుకోండి, వాళ్ళు వచ్చి ఏదైనా అడిగితే వారికి ఇవ్వగలిగినటువంటి దాతృత్వం కలిగినటువంటి ఉంటుంది. ఇది అటాచ్డ్గా ఉండి ఇది నాదే నాకే ఉండాలి అనేటువంటి భావన కాకుండా ఎవరికైనా ఏదైనా కూడా సహజంగా వారికి ఇవ్వగలిగేటువంటి శక్తి కూడా ఉన్నటువంటి రాశి Vrishabha rasi. అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఎప్పుడైనా వేరియేషన్ ఎక్కడ ఉంటుంది అంటే ఇంకా అందులో ఆ జాతకంలో ఉన్నటువంటి నక్షత్రాలు కానీ ఆ జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు, దృష్టిలు ఇవి ఉన్నప్పుడు కొంచెం డిఫరెన్స్ ఉండొచ్చు, కానీ ఎక్కువ శాతం ఈ రాశి యొక్క లక్షణాలు ఇదే విధంగా ఉంటాయని చెప్పచ్చు. ఇప్పుడు ఈ రాశి గురించి మనం విన్నాం కదా, అంటే ఈ రాశిలో ఈ లక్షణాలు ఉంటాయని మనకు తెలిసాయి. ఈ రాశిలో ఇప్పుడు ఒకవేళ ఈ రాశి మీదైనట్టయితే ఇప్పుడు ఇంతవరకు చెప్పుకున్నటువంటి గుణగణాల్లో ఎంతవరకు మీ రాశి మీ చెప్పిన విధంగా ఎన్ని పాయింట్స్ కలిసాయి, ఎలా ఉంది, ఎంతవరకు ఇది చెప్పినటువంటి దాంట్లో సరి అయినటువంటి పాయింట్స్ ఉన్నాయి, ఎంతవరకు నిజం ఉంది అనేటువంటి విషయాలు మీరు మీ కామెంట్ రూపంలో పెట్టడమే కాకుండా ఇంకా ఇది కాకుండా మీకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఏదైనా ఉంటే తప్పకుండా తెలియచేయండి. దాన్ని బట్టి మనం పూర్తిగా విశ్లేషణ చేయడానికి వీలుగా ఉంటుంది. తప్పకుండా ఇప్పటి వరకు అంటే ఈ రాశి యొక్క లక్షణాలన్నీ చూశారు కాబట్టి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఇంకా ఈ విషయాలు ఉంటే బాగుంటుంది అని అనిపించినటువంటి అంశాలని సృజిస్తూ కామెంట్ పెట్టినట్టయితే తప్పకుండా ఆ విషయాలపై వీడియో చేస్తాం. నమస్తే.